ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు చికెన్ కూరని అన్నంలోకి కలుపుకునే విధంగా ఎక్కువ పులుసు ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మరీ పులుసులా కాకుండా, అలాగని మరీ గుజ్జుగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా
పల్లెటూరి స్టైల్లో చికెన్ పులుసు ఎలా ఉంటుందో చూసేద్దాము. దీనికోసం నేను 3/4 కేజీ చికెన్ని తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. నేను దీన్ని స్కిన్ తోటి తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాను. 2 పెద్ద టమాటాలను అలాగే 2 పచ్చిమిర్చిని చీల్చి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని దానిలోకి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 6-7 లవంగాలు, చిన్న ఇంచు చెక్క, ఒక యాలుక వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఇలా మసాలాలను తాజాగా అప్పటికప్పుడు నూరుకొని కూరలో కలిపినట్టయితే మంచి ఘుమఘుమలు వస్తాయి. ఇప్పుడు ఇవి దోరగా వేగిపోయిన తర్వాత చివరగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒక్క సెకను అలా వేయించి స్టవ్ ఆపేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ స్టవ్ వెలిగించుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని, టమాటాని, అలాగే పచ్చిమిర్చిని మూడింటిని ఒకేసారి వేసి వేయించుకుంటున్నాను. ఈ కూరలోని రుచి అంతా కూడా ఇక్కడే ఉందండి. ఇలాగా ఒకేసారి ఉల్లిపాయని, టమాటాలని వేయించుకోవటం వల్ల కూరకి మంచి రుచి రావటమే కాకుండా చిక్కటి గ్రేవీ కూడా వస్తుంది. అలాగే ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్లోకి వేయిస్తే వచ్చే రుచికి, ఈ విధంగా టమాటాలతో కలిపి వేయిస్తే వచ్చే రుచికి చాలా తేడా ఉంటుందండి. ఇక ఇప్పుడు కొంచెం కరివేపాకుని చేతితో నలిపి వేసుకొని బాగా ఒకసారి కలిపెట్టేసిన తర్వాత టమాటాలు బాగా మగ్గాయి అని అనుకున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా చికెన్ని 2 నిమిషాల పాటు కలబెట్టుకున్న తర్వాత చికెన్ నుంచి నీరు ఊరటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చికెన్లోకి మనము రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ప్లెయిన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఉడకటానికి కావలసినన్ని నీళ్లు అంటే 150 ml water పోసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా ముందుగా మనము చల్లార్చుకున్న మసాలాలు, అలాగే ఒక 10 పలుకులు జీడిపప్పులు, ఇంకా అల్లము వెల్లుల్లి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక మీరు వాడుతున్నట్లయితే అది 2 టేబుల్ స్పూన్లు పడుతుంది. అలా కాకుండా ఇలా వేసుకున్నట్లయితే ఒక పాయ వెల్లుల్లి, అలాగే ఈ మాత్రం అల్లము వేసుకొని మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. మనము పోసిన నీటితోటి ఈ చికెన్ అనేది చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఇంకొంచెం నీటిని యాడ్ చేసుకొని బాగా కలియబెట్టాలి. ఇలాగ మసాలాలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ స్టేజీలో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగ ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టి పులుసు అనేది చిక్కపడుతుంది. ఈ స్టేజీలో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ పులుసు అనేది చిక్కగా కాకుండా అలాగే మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ
ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. మరి మీకు కూడా ఈ చికెన్ కర్రీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.